జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే రామనామ సంకీర్తనను సులభమైనటువంటి మార్గములో పాడుకొనుటకు ఈ వీడియోను చేయబడుతుంది. ఇప్పుడు పాడుచున్నటువంటి బాణి భలే మంచి రోజు పసందైన రోజు అను స్టైలులో హరే రామ సంకీర్తన పాడుచూ ఉన్నాను. ముందుగా పల్లవి.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఈ విధంగా పల్లవిలో హరినామ సంకీర్తనను పాడుకోవచ్చు. మరలా ఒకసారి ఈ పల్లవి వినిపిస్తున్నాను.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఈ విధంగా పల్లవిలో హరే రామ సంకీర్తనను పాడుకోవచ్చు. తరువాత చరణానికి వెళ్ళేసరికి కొంచెం మార్పుగా ఈ హరే రామ పాడటం జరుగుతుంది. అది మీకు ఇప్పుడు వినిపిస్తాను.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఈ విధంగా చరణంలో హరే రామ సంకీర్తన ఎత్తుగడి మారుతుంది. మరలా ఈ చరణాన్ని ఒకసారి వినిపిస్తున్నాను.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఈ విధంగా రెండవ ఎత్తుగడి ఈ విధంగా పాడుకోవచ్చు. మరియు మూడవ ఎత్తుగడి ఉన్నది ఇందులో, అది కూడా ఆ హరే రామ సంకీర్తన ఎలా పలకాలో వినిపిస్తాను.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఈ విధంగా మూడో ఐటెం ఇది. ఈ మూడు ఐటాలు పాడుకుంటే భలే మంచి రోజు అనేటువంటి సినిమా గీతంలో హరే రామ పాడటం తెలుసుకున్నట్లే. మళ్ళా ఇంకొకసారి చివరిలో ఉన్నటువంటి బాణి వినిపిస్తాను.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఈ విధంగా ఈ హరినామ సంకీర్తన పాడుకోవచ్చు. జై శ్రీరామండి. ఈ యొక్క వీడియో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నా. జై శ్రీరామ్.